రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా పండుగ వాతావరణంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర పోటీల్లో ఎన్టీఆర్ జిల్లా మహిళల క్రికెట్ జట్టు సాధించిన అపూర్వ విజయం మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకునేందుకు సోపానంగా చేసుకోవాలని కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు తెలిపారు. ఆడుదాం ఆంధ్ర తొలి సీజన్ విజేతలకు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంగళవారం విశాఖపట్నంలో జరిగిన ముగింపు కార్యక్రమంలో నగదు బహుమతులతో పాటు ట్రోఫీలను అందజేశారు. ఎన్టీఆర్ జిల్లా నుంచి వెళ్లిన మహిళా క్రికెట్ జట్టు ఫైనల్లో విజయం సాధించి 5 లక్షల నగదు బహుమతి, ట్రోఫీలను అందుకుంది. ఈ జట్టు సభ్యులు బుధవారం కలెక్టరేట్లో కలెక్టర్ ఎస్ ఢిల్లీరావును కలిసి ట్రోఫీని అందజేశారు. జట్టు సభ్యులు జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి, కోచ్, మేనేజర్, నోడల్ అధికారులను కలెక్టర్ ఢిల్లీరావు అభినందించారు. కార్యక్రమంలో డిఎస్డిఓ కార్యాలయ అధికారి ముంతాజ్ బేగం, జట్టు సభ్యులు M Bhavana, AY Rani, M Geetanjali, KYM Vishnuvardhani, M Lekhana, Syed Mohano, M Poojitha తదితరులు పాల్గొన్నారు. విజయవాడ శ్రీ మల్లేశ్వర స్వామివారి ఆలయ పునర్నిర్మాణ సందర్భంగా నూతన ధ్వజస్తంభ సహిత స్వర్ణ శిఖర కుంభాభిషేక మహోత్సవ కార్యక్రమంలో భాగంగా 5 రోజులు ఫిబ్రవరి 14 నుండి ఫిబ్రవరి 18వ జరిగే ప్రత్యేక పూజలకి ఇంద్ర కీలాద్రిపై అంకురార్పణ జరిగింది. బుధవారం ఉదయం 9 గంటల నుండి శాంతి పాఠము, విశేష సంకల్పము, గణపతి పూజ, పుణ్యవాచనము, షాడోష మాతృక పూజ జరగగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ దంపతులు ఆచార్యాది ఋత్విక్ వరుణ దీక్షధారణ స్వీకరించారు. రక్షాబంధనము, పంచగవ్య ప్రాసనము, నాంది దేవత పూజ, యాగశాల సంస్కారము, ప్రవేశము, ద్వార పూజ, షాడస్తంభ పూజ, కర్కరి స్థాపన, అఖండ ద్వీప ప్రజ్వలన కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. ఈ విశేష కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ దంపతులు, హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వి సుజాత, ధర్మకర్తల మండలి చైర్మన్ కార్నాటి రాంబాబు, శివాలయ నిర్మాణంకు సహకరించిన దాత సంఘ నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా ఈ రోజు పెన్నులను అయితే మాత్రం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు కనుక ఇచ్చినటువంటి పెన్నుతో కనుక ఎగ్జామ్ కనుక రాస్తే వారు ఖచ్చితంగా పాస్ అవుతారని విద్యార్థులకు ప్రగాఢమైన విశ్వాసం. అందుకే ఖచ్చితంగా విద్యార్థులందరూ పెద్ద ఎత్తున వచ్చి పెన్నులను అయితే మాత్రం ఆలయంలో వచ్చి తీసుకువెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఆలయంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఏంటనేది మనతో మాట్లాడడానికి.
ఈ కలం అమ్మవారి దగ్గర ఇస్తున్నటువంటి కలం తీసుకుని వెళ్ళి వారు ఆ పరీక్షలు బాగా రాయాలి, మంచి ఉత్తీర్ణత రావాలి అని చెప్పి నన్ను ముఖ్య ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా 50 నుంచి 60 వేల మంది దాకా కూడా విద్యార్థులు వస్తారని చెప్పి అంచనా కూడా వేయటం జరిగింది. వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మేము ప్రత్యేకంగా కూడా ఏర్పాటు చేశాము. ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ శ్రీ పంచమి కార్యక్రమాన్ని ఈ సంవత్సరం కూడా.
గుడివాడ రూరల్ మల్లైపాలెం గ్రామంలో ఎమ్మెల్యే కొడాలి నాని పర్యటించారు. 1,11,00,000 నిధులతో నూతనంగా నిర్మించిన OHSR త్రాగునీటి వాటర్ ట్యాంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ ప్రతిపక్షాలు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎంతమంది తిట్టినా పేద ప్రజల ఉన్నతికి వెనకడుగు వేయకుండా కష్టపడుతున్న సీఎం జగన్ గొప్ప నాయకుడని కొనియాడారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ప్రతిపక్షాలపై నాని సెటైర్లు వేశారు. ఒంటరిగా జగన్ ఎదుర్కోలేని చంద్రబాబు ఒక పక్క దత్తపుత్రుడు, మరోపక్క ఉత్తపుత్రుడు, ముందు బీజేపీ వదినమ్మను, లేటెస్ట్ గా ఇప్పుడు కాంగ్రెస్ చెల్లెమ్మను వెనకాల నిలబెట్టుకుని ఎన్నికలకు వస్తున్నాడని, ఎవరు ఎంతమంది వచ్చినా నా ప్రజలు నమ్మే స్థితిలో లేరని ఎద్దేవా చేశారు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి.
ప్రతి నిమిషము కూడా మీకోసం తప్పిస్తుంటే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు అని చెప్పి ధైర్యంగా దమ్ముగా చెప్పగలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి.
ఒక్కడిగా గెలవలేక నన్ను చూసి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు అంటాడు. సరే రారా బాబు అంటే పక్కన దత్తపుత్రుడు ఉన్నాడా లేడో చూసుకుంటాడు. సరే ఉన్నాడు వెళ్దాం రమ్మంటే ఈ పక్కన ఉత్తపుత్రుడు ఉన్నాడా లేడా అని మళ్ళీ ఈయన చూసుకుంటాడు. సరే ఈడుంటే వదినమ్మ బీజేపీలో ఉంది కదా వదినమ్మ, మన ఢిల్లీ వెళ్ళి వచ్చాడు, వదినమ్మ ముందు ఉండాలి. సరే వీళ్ళు ఉన్నారు సరే అంటే మళ్ళీ ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ చెల్లెమ్మని తెచ్చుకున్నాడు, వెనకాల పెట్టుకున్నాడు. ముందేమో బీజేపీ వదినమ్మ, వెనకాలేమో కాంగ్రెస్ చెల్లెమ్మ, ఈ పక్కనే ఉత్తపుత్రుడు, ఆ పక్కనేమో దత్తపుత్రుడు. సరే బయలుదేరరా వెళ్దామంటే వెళ్ళి హైదరాబాద్లో కూర్చున్నాడు. ఇంకా ఎన్నికలు నెల 15 రోజులు ఉంటాయి. ఢిల్లీ వెళ్ళి వచ్చాడు. అమిత్ షా ఏం చెప్పాడు, నువ్వు బాధ్యత తీసుకుని మాకు 150 సీట్లు ఇమ్మని చెప్పినట్టున్నాడు. వాళ్ళ మబ్బులో పెడదామని వెళ్ళాడు. అంతకుముందు అంటే పాపం అద్వానీ గారు వాజ్పేయి గారు ఉండేవాడు. ఈయన ఏం చెబితే ఈ కథలన్నీ ఈయనేవారు వాళ్ళిద్దరు, వీళ్ళ పెద్ద తురుము తోపు అని. ఇది అమిత్ షా మోడీ వాళ్ళు ఏమంటారు, గబుక్కుని రమ్మని కానీ వెళ్ళారు, అదే చెప్పినట్టు ఉన్నారు. 150 సీట్లు మేము పోటీ చేస్తాం అసెంబ్లీలో, 20 ఎంపీలు మేము చేస్తాం, నువ్వు ఒక 5 ఎంపీలు 25 సీట్లు చేసుకోమని చెప్పినట్టున్నారు. అసలు పిల్లిలా ఇప్పుడు కాదంటే ఒక ప్రాబ్లం, అవునంటే ఒక ప్రాబ్లం. ఆయన అయిపోయాడు హైదరాబాద్ నుంచి రావట్లా, వారం 7 రోజులు 8 రోజులు ఢిల్లీ వెళ్ళి వచ్చి మంచం మీద పడినట్టున్నాడు వాళ్ళ దెబ్బకి. ఇప్పుడు కాదని చెప్పలేడు, అవునని చెప్పలేడు. ముందుకు పోయి వెనక నువ్వు కాదని చెప్పి ముందుకెళ్తే భయంకరమైన దాడి ఉంటుంది, అవునని చెప్తే ఇది తోక పార్టీ అవుతుంది, 25 సీట్లు తీసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి? ఆయనేమో పవన్ కళ్యాణ్ గారు నిన్న ఎక్కడో భీమవరం అక్కడెక్కడ తిరుగుతాడు అన్నారు. ఆయన విజయవాడ నుంచి వెళ్తాకి భీమవరం వెళ్తాకి హెలికాప్టర్ మాట్లాడుకున్నాడంట. దాంట్లో ఎక్కడ స్కూల్ కాలేజీ విష్ణు కాలేజీ అని దాంట్లో బిల్డింగ్ల మధ్యలో దిగిపోతాడంట హెలికాప్టర్ వేసుకుని. వాళ్ళు ఆర్అండ్బి వాళ్ళు ఫైర్ వాళ్ళు వెళ్ళి అరే బాబు ఇదేమి రెక్క వెళ్ళి దీనికి అంత తగిలిందంటే ఏదో ఒకటి ప్రమాదం వస్తుంది, మళ్ళీ తర్వాత ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది, మేమేదో చేసామంటారు, కాబట్టి ఇక్కడ కాదు నువ్వు ఊరు బయట ఎక్కడన్నా దిగి దిగి ఊళ్ళోకి రమ్మని చెప్తే కాదు నాకు ఇక్కడే కావాలి లేకపోతే నేను వెళ్ళను. ఆయన మంగళగిరిలో కూర్చున్నాడు. ఎందుకంటే మీడియా వాళ్ళు అడుగుతారు కదా, ఈయన జనంలోకి వెళ్తే అడుగుతారు మనం ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాం, మనం ఏ సీట్లు పోటీ చేస్తున్నాం, కార్యకర్తలు నాయకులు అడుగుతారు. ఈయన వాళ్ళకి సమాధానం చెప్పలేడు. వీళ్ళు సమాధానం చెప్పాలని ఢిల్లీ వాళ్ళు చెప్పాలి, ఈయన ఎన్ని చేస్తున్నాడు, ఆయన ఎన్ని చేస్తున్నాడు, వాళ్ళు వీళ్ళకి ఎన్ని ఇస్తున్నారని. కాబట్టి ఇవన్నీ తప్పించుకోవడానికి నిన్నటి నుంచి చూస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు అంటే విమానం హెలికాప్టర్ అక్కడ దిగలేదు. విజయవాడ నుంచి భీమవరం వెళ్తాకి ఎంతసేపు పడుతుంది? గంటన్నర కార్లు.
ఓటర్ల ఫోటోలు డబుల్ ఎంట్రీలు, మృతుల ఓట్లు తొలగింపులో నిర్లిప్తంగా వ్యవహరించిన వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎన్నికల అధికారి బాపట్ల కలెక్టర్ పి రంజిత్ బాషా చెప్పారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో బుధవారం స్థానిక కలెక్టరేట్లో ఆయన సమావేశం నిర్వహించారు. ఓటర్ల జాబితాలో మృతుల పేర్లు తొలగించలేదని వస్తున్న ఆరోపణలపై సుమోటంగా ఫిర్యాదులు స్వీకరించి విచారిస్తున్నామని కలెక్టర్ తెలిపారు. రానున్న సాధారణ ఎన్నికలు అత్యంత పారదర్శకతతో నిర్వహించడానికి యంత్రాంగం సన్నద్దం అవుతుందన్నారు. ఇప్పటికే 50 మంది బిఎల్ఓలకు షాకాజ్ నోటీసులు జారీ చేశామన్నారు. జిల్లాలో గత ఏడాది జనవరి నుంచి ఓటర్ల జాబితాలో చేర్పులు, మార్పులు, తొలగింపులపై 2,08,740 దరఖాస్తులు అందాయన్నారు. వాటిలో 32,056 దరఖాస్తులను తిరస్కరించామని, 906 దరఖాస్తులు పెండింగ్ లో ఉండగా మిగిలినవన్నీ పరిష్కరించామన్నారు. ప్రతిరోజు ఆన్లైన్ ద్వారా సుమారుగా 500 దరఖాస్తులు నమోదవుతున్నాయని వాటిని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి పి వెంకటరమణ, కలెక్టరేట్ ఏవో కృష్ణకాంత్, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు సీతారామయ్య, బీజేపీ నాయకులు రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు డి రవి, బీఎస్పీ నాయకులు జి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. సో 1500 దాటిన ఏదైనా ఉంటే వాటిని యాక్చువల్గా మనం చేయొచ్చు. సో ఇవి అసెంబ్లీ లెవెల్లో మీరు ఒకసారి ఈఆర్ఓ దగ్గర మీ అబ్జెక్షన్స్ కానీ మీరు ఏదైనా ఉంటే అక్కడ ఇవ్వండి. సో అక్కడి నుంచి ప్రపోజల్స్ మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం. దానికి సంబంధించి డైలీ ఒక 500 దాకా వస్తున్నాయి forms. Every day we are receiving at least 500 forms తీసుకుంటున్నాం. పెండెన్సీ ఎక్కువగా ఉన్నది ఫామ్ 6, ఫామ్ 6 తక్కువ ఉన్నాయి, 2000 దాకా ఉన్నాయి. ఫామ్ 7s 5000 దాకా ఉన్నాయి. ఫామ్ 8 తక్కువగానే ఉంది. ఫామ్ 8 కూడా పెండెన్సీ టోటల్గా 2000 దాకా ఉంది, 1925. ఓకే, సో దాని ఇది కాకుండా and we are taking and also I issued charges ఇద్దరి మీద ఫ్రేమ్ చేయమని ఆల్రెడీ ఆర్డర్స్ వేసాను. Discipline action and 2 BLOs yesterday I think, and ఒక 50 మందికి షోకాజ్ నోటీసులు కూడా ఇచ్చాను. సో అంటే ఒక పిఎస్లో 1 2 ఉంటే that we can understand, ఏదో ఒకటో తప్పు జరిగి ఉండొచ్చు. బట్ ఒకే పిఎస్లో మోర్ దాన్ 10 15 అలా వచ్చాయంటే definitely we are taking discipline action on that BLOs. అలాగే బిఎల్ఏస్కి కూడా ఎవరైనా చనిపోయిన కేసు ఉంటే మీరు ఫామ్ 7s పెట్టమని చెప్పండి. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఒకరింట్లో ఒకరు చనిపోయారా లేదా అన్నది ఆ ఫ్యామిలీ మెంబర్స్కి ఐడియా ఉంటుంది. ఆర్ అన్లెస్ బిఎల్ఓకి చుట్టుపక్కల ఎవరైనా ఒకరు చెప్తే ఐడియా వస్తుంది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు చనిపోయిన విషయం తెలియకుండా ఉంటే బిఎల్ఓ తెలియకపోతే అతను దాన్ని డిలీట్ చేయలేడు. అంటే లాస్ట్ హౌస్ టు హౌస్ వెరిఫికేషన్లో చాలా వరకు డెత్ కేసులు మనం తీసాం. సో నేను లాస్ట్ టైం మీకు చెప్పాను, డెత్ కేసులు ఎన్ని అని చెప్పాను. బట్ కూడా ఫైనలైజ్ చేస్తాం. ఫైనల్ పబ్లికేషన్ అయింది ఓటర్ మనము ఎలక్షన్స్ టైం కంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ చేయడం జరుగుతుంది ఆల్ these aspects. మీకు తెలిసినట్టుగా ఈ సప్లిమెంట్స్ అన్ని ప్రింట్ అయిన తర్వాత మీకు అందరికీ మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది.
2019 ఫిబ్రవరి 14వ తేదీన ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన 40 మంది భారతీయ జవాన్లకు బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘ అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్రా సాంబశివరావు ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించి మాజీ సైనికులతో కలిసి బాపట్ల పట్టణం పురవీధులలో అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘ అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్రా మాట్లాడుతూ వీరోచితంగా పోరాడే భారత సైనికుల మీద పాకిస్తాన్ ప్రోత్సాహంతో చాటుగా దాడులు చేయడం హేయమైన చర్య అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి గుంటూరు జిల్లా కోఆర్డినేషన్ కమిటీ అధ్యక్షులు సుంకర శేషగిరిరావు, బాపట్ల అసోసియేషన్ ఉపాధ్యక్షులు పుట్ట ఆదిశేషారెడ్డి, సెక్రటరీ సయ్యద్ అఖిల్, సీనియర్ మాజీ సైనికులు అబ్దుల్ రజాక్, సిహెచ్వి కృష్ణారావు, షేక్ కరీముల్లా, డి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అమర్ రహే పుల్వామా అమరవీరులు, అమర్ రహే పుల్వామా అమరవీరులు. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. జోహార్ పుల్వామా అమరవీరులకు, జోహార్ పుల్వామా అమరవీరులకు, జోహార్ పుల్వామా అమరవీరులకు. అమర్ రహే పుల్వామా అమరవీరులు, అమర్ రహే పుల్వామా అమరవీరులు. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా వీరులకు జోహార్ పుల్వామా అమరవీరులకు, జోహార్ పుల్వామా అమరవీరులకు. అమర్ రహే పుల్వామా అమరవీరులు, అమర్ రహే పుల్వామా అమరవీరులు. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. జోహార్ పుల్వామా అమరవీరులకు, జోహార్ పుల్వామా అమరవీరులకు, జోహార్ పుల్వామా అమరవీరులకు. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్. ఫిబ్రవరి 14వ తారీఖున ఉగ్రవాదుల దాడిలో 40 మంది భారతీయ సైనికులు, సిఆర్పిఎఫ్ దళాలు చనిపోవటం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు ఆ 14 ఫిబ్రవరి తారీఖున మరి భారతదేశం కేంద్ర ప్రభుత్వం బ్లాక్ డేగా గుర్తించడం జరిగింది. మరి ఏదైతే సంఘటన జరిగిందో దాన్ని తీవ్రంగా నిరసిస్తూ మరి బాంబు బ్లాస్ట్లో చనిపోయినటువంటి సైనికులకు, సిఆర్పిఎఫ్ దళాలకు బాపట్ల మాజీ సైనిక సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో అశ్రు నివాళులు అర్పించడం కోసం ఈ రోజున ఇక్కడ సమావేశం అవడం జరిగింది. చాలా దారుణమైన సంఘటన. మరి ప్రపంచం మొత్తం కూడా పాశ్చాత్య దేశాల సంస్కృతిలో మునుగు తేలుతున్న క్రమంలో భారతదేశంలో మాత్రం ఇలాంటి ఘటనలు జరగటం చాలా బాధాకరం. మరి 40 మంది సైనికుల్ని మరి పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదుల యొక్క, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదుల యొక్క మరి చర్యను తీవ్రంగా ఖండిస్తూ మరి భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా దేశం కోసం, దేశ రక్షణ కోసం ప్రాణాలను తృణప్రాయంగా వదులుతున్నటువంటి సైనికుల యొక్క త్యాగాలను గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ రోజున మరి వారికి పుల్వామా దాడిలో ఫిబ్రవరి 14, 2019 సంవత్సరంలో మరి అసువులు బాసినటువంటి, దేశం కోసం ప్రాణాలను త్యాగం చేసినటువంటి సైనికుల యొక్క త్యాగాలను స్మరించుకుంటూ వారికి ఘనమైన నివాళులర్పించుకుంటూ జోహార్ పుల్వామా అమరవీరులకు.
బహుజనుల ఓట్లతో అధికారంలోకి వచ్చి బహుజనులనే అనగద్రొక్కి పడుతున్నారని దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ అన్నారు. దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని, అందుకనే రిటైర్డ్ కలెక్టర్ విజయ్ కుమార్ ఐక్యత విజయపథం పేరుతో పాదయాత్రను చేపట్టి ఈ రోజు గుంటూరులో మహా సంకల్ప సభ నిర్వహిస్తున్నారని, ఈ సభకు అందరూ తరలి రావాలని వారు కోరారు.
ఈ దేశంలో అధిక జనులు కలిగినటువంటి బహుజనులను భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కులను కాలరాస్తున్న మనువాద పార్టీలకి సరైన సమయంలో బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ గారు ఈరోజు విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఆ బహిరంగ సభకు చీరాల నుంచి 50 కార్లతోటి మరి దళిత బహుజనులు, అంబేద్కర్ వాదులు అందరం కూడా కలిసి వెళ్తూ ఉన్నాం. అయితే ఈ భారతదేశంలో మరి భారత రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి ఓటు మాత్రమే దళిత బహుజనులకు ఉంది కానీ హక్కులు ఏమాత్రం లేవని ఈ మనువాద పార్టీలు భావిస్తూ ఉన్నాయి. అయితే ఓట్లు మన ఈ హక్కులు అధికారం వాళ్ళదనే దృక్పథంతో మన ఓట్లు మనమే వేసుకొని ఈ దేశంలో రాజ్యాధికారాన్ని స్థాపించుకోవాలనే దిశగా మరి విజయ్ కుమార్ గారు ఈరోజు ఒక మహాపాదయాత్ర చేసి ఈరోజు విజయవాడలో పెద్ద సంకల్ప యాత్ర, సంకల్ప సభ జరుపుతున్నాడు. ఆ సభకు వేలాదిగా జనాలు తరలి వెళ్తున్నారు కాబట్టి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థను చిన్నాభిన్నం చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విమర్శించారు. బుధవారం కొల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మెగా డిఎస్సి వేస్తామని చెప్పి కేవలం 6,000 పోస్టులకు మాత్రమే డిఎస్సి వేయడం దుర్మార్గపు చర్య అన్నారు. కేవలం ఎన్నికల దృష్టిలో ఉంచుకొని బిఎస్ఎన్ ప్రకటించారని ఆలపాటి ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో ప్రభుత్వ పాఠశాల నిర్వీర్యం చేశారని, ఇంగ్లీష్ మీడియం అంటూ గొప్పలు చెప్పుకుంటూ ప్రభుత్వ పాఠశాలలో సగానికి పైగా తొలగించారని ఆరోపించారు.
అభివృద్ధి చెందాల్సినటువంటి ఈ రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా, భవిష్యత్తు కూడా పూర్తిగా అంధకారం చేసే విధంగా ఈ రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసినటువంటి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారికి. ప్రాథమికంగా మౌలికంగా మొట్టమొదటిసారి ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో కూడా చేయనటువంటి అంశం విద్యా విధానం. పూర్తిగా విద్యా విధానాన్ని నాశనం చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు ఈ అంశాన్ని నేను ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నానంటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మానవ వనరులు పెరగాలి. మానవ వనరులు ఎక్కడ ఉంటాయో అక్కడ ఆ రాష్ట్రం కానీ దేశం కానీ ప్రపంచంలో ఏ దేశమైనా అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందిన దేశాలని మనం 5 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఎన్నికలు వెళ్ళే లోపల ఏదో ఇప్పుడు మార్చి లోపల నువ్వు 15 లోపల ఎగ్జామ్ పెడుతున్నానని చెప్పి ఆ నోటిఫికేషన్ ఇచ్చేది ఎప్పుడు, వాళ్ళు పరీక్షలు రాసేది ఎప్పుడు, దాని రిజల్ట్ వచ్చేది ఎప్పుడు, దాని గురించి అంటే వచ్చే ప్రభుత్వం మనది కాదు కాబట్టి ఎవరు సావు వాళ్ళు వస్తారులే అని చెప్పి నువ్వు ఇవాళ ఒక చిన్న సైజు ఒక 6,000 20,000 ఎక్కడ, ఇవాళ 6,000 ఎక్కడ, ఆ 6,000లో ఎస్జిటి లేకపోతే హై స్కూల్స్కి ఇట్లా రకరకాలుగా నువ్వు ప్రయత్నం చేసి ఇవాళ విద్యని, విద్యా విధానాన్ని పూర్తిగా నాశనం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇంకా పైన మీ పిల్లలేనా మా పిల్లలు చదువుకోకూడదా అన్నటువంటి రాజకీయ లబ్ధి పొందడానికి చేసినటువంటి నీ ప్రకటన, అదే ప్రయోగం, అదే మాటలు హైయర్ ఎడ్యుకేషన్ చదివిన పీజీ స్టూడెంట్స్కి ఎందుకు వర్తించదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకు రియంబర్స్మెంట్ ఎత్తేసావు? ఎంసీఏకి, ఎంబీఏకి, పిహెచ్డికి అన్ని రకాలుగా కూడా నువ్వు అన్ని రియంబర్స్మెంట్ వాళ్ళకి ఎత్తేసావంటే నీ ఉద్దేశం ఏంటి? అంటే ఉన్నత విద్య
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.